కూతుర్ని రైలెక్కించి స్టేషన్ దాటి మలుపు తిరిగే వరకు చేయి ఊపుతూనే ఉన్నాడు ఆ తాత. రైలు కనుమరుగైన క్షణంలో అతనిలో దాచుకున్న సత్తువంతా అలా కరిగిపోయింది. 4 రోజులుగా నవ్వులతో నిండిన ఇల్లు ఇప్పుడు మాత్రం బోసిపోయింది. కుర్చీలో కూలబడి నిశ్శబ్దంగా చూస్తూ ఆలోచనలోకి జారిపోయాడు. పిట్టలు రెక్కలొచ్చి ఎగిరిపోవడం సహజమే. దానికి ఏ ప్రాణి ఇంతగా బాధపడదు. మరి మనుషులం ఎందుకు ఇలా విలవిల్లాడిపోతున్నాం? అంతలో ఆ ఇంటి నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఫోను మోగింది. కూతురు నంబర్ చూసి చటుక్కున ఎత్తాడు. నాన్న, ఇంటికి వెళ్ళిపోయారా? 4 రోజులు బాగా అలసిపోయారు. కాస్త విశ్రాంతి తీసుకోండి. వేళకి మందులు వేసుకోవడం మర్చిపోవద్దు. ఫోన్ పెట్టబోతుంటే ఆ మాట, నాన్న, మీ మనవరాలు వాట్సాప్లో మీకు మెసేజ్ పంపిందట. 17 సంవత్సరాల మనవరాలు తనకు ఏం రాసిందో అని ఆతృతగా చూశాడు తాత. తాతయ్య, మీతో గడిపిన ఈ 4 రోజులు నాకు ఎంతో అమూల్యమైనవి. మీరు వండించిన గవ్వలు, సున్నుండలు, అరిసెలు ఇప్పటికీ నా ముక్కులోనే ఉన్నాయి. భోగిమంట దగ్గర మీతో కలిసి చలి కాచుకున్న ఆ అనుభూతి మాటల్లో చెప్పలేను తాతయ్య. వీధిలో అందరూ మీ మనవలా అని అడిగితే మీరు గర్వంగా అవునండి, పండక్కి వచ్చారు అన్నప్పుడు నాకు ఏనుగు అంబారి ఎక్కినంత ఆనందంగా అనిపించింది. మీ ఆశీర్వాదాలు, దీర్ఘాయుష్మాన్ భవ అనగానే మీలాంటి పెద్దలే మాకు శ్రీరామరక్ష అనిపించింది. ఇతరులతో పంచుకొని తినడంలో ఉన్న ఆనందం ఆ రోజు నాకు అర్థమైంది తాతయ్య. హరిదాస్ సంకీర్తనలు, రంగురంగుల గాలిపటాలు, బంధుమిత్రుల సందడి. నగర జీవితంలో మేము కోల్పోతున్న అసలు జీవితం ఇదేనని అనిపించింది. ఈ జ్ఞాపకాల్ని మూటగట్టుకుని మళ్ళీ పెద్ద పండుగ కోసం ఆశగా తిరిగి ప్రయాణం అవుతున్నాం. ధన్యవాదాలు తాతయ్య, ఇంత మంచి పండుగ ఇచ్చినందుకు. మనవరాలి మాటలతో తాత గుండెల్లో నిస్పృహ ఒక్కసారిగా మాయమైపోయింది. తల్లి, మన సంస్కృతి సాంప్రదాయాలు మీ తరానికి అందించాలనే మేమిక్కడ కాపలగా బతుకుతున్నాం. పండగలకు తప్పకుండా సొంత ఊరికి రండి. మీ మూలాలు తెలుసుకోండి. మీరు బలంగా ఉండండి, మాకు బలం అవ్వండి. నిన్ను చూసి నేను గర్విస్తున్నానమ్మా. మీసం సవరించుకుంటూ కొండంత తృప్తితో ఆ తాత నవ్వాడు.